Ramapuram అనే గ్రామంలో సోమయ్య మరియు నిర్మలమ్మ అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. అయితే సోమయ్య తన పొలంలో వ్యవసాయం చేస్తూ వచ్చిన ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించేవాడు. భార్య నిర్మలమ్మ భర్తకి వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేది.
ఏమయ్యా, ఉదయం అయ్యింది, పనికి వెళ్ళేదేమైనా ఉందా? లేకుంటే ఇలానే పడుకొని ఉంటావా?
లేదు నిర్మలమ్మ, పొలంలో కొంచెం పనుంది, వెళ్ళి చెయ్యాలి. నువ్వు కూడా వచ్చావంటే నాకు పనుల్లో కొంచెం సాయంగా ఉంటావు.
అయితే సోమయ్యకు నిర్మలమ్మకు ఒకే ఒక బాధ, పిల్లలు లేకపోవడం. పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అయినప్పటికీ పిల్లలు లేకపోవడంతో గ్రామంలోని ప్రజలందరూ నానా రకాలుగా అనేవారు. ఒకరోజు అనుకోకుండా ఒక ముని నిర్మలమ్మ వాళ్ళ ఇంటికి వస్తాడు.
అమ్మా, చాలా ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెడతావా తల్లి తినడానికి?
అవునా, ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, ఇంట్లో ఏమైనా ఉన్నాయేమో చూసి మీకు ఇస్తాను.
అలా నిర్మలమ్మ తాను చేసిన వంటలను ఆ మునికి పెట్టగా అది ఆరగించిన ముని ఒక వరం కోరుకోమని చెప్పగా,
అయ్యా మునిగారు, నాకు పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ నాకు ఇప్పటి వరకు పిల్లలు లేరయ్యా. ఊర్లో వారందరూ నానా రకాల మాటలని చాలా బాధ పెడుతున్నారు. నాకు ఒక పండంటి పాపనిచ్చావంటే ఆనందంగా ఉంటానయ్యా.
అదంతా విన్న ముని ఇలా అంటాడు.
తల్లి, నువ్వు ఎవరో నాకు తెలీదు, కానీ ఆకలి అని చెప్పగానే నా ఆకలి తీర్చావు. కాబట్టి నువ్వు కోరుకున్న వరం త్వరలోనే నెరవేరుతుంది. నీకు తల్లయ్యే భాగ్యం త్వరలోనే కలుగుతుంది. ఇది నా ఆశీర్వాదం అనుకో తల్లి
అని చెప్పి ముని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. సోమయ్య నిర్మలమ్మ దంపతులకు ముని ఇచ్చిన ఆశీర్వాదం చేత ఒక పన్నంటి ఆడపిల్ల పుడుతుంది. ఆ పాపని చాలా అల్లారుముద్దుగా పెంచుకుంటారు వాళ్ళు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. మాధవి చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అందుకని ఒక గొప్పింటి సంబంధం వాళ్ళు వచ్చి మాధవి వివాహం గురించి మాట్లాడతారు. కానీ గ్రామంలో వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మాధవి వాళ్ళు చాలా పేదవాళ్ళు. వాళ్ళ ఇంటికి ఇంత గొప్ప ధనవంతులు వచ్చి సంబంధాన్ని కుదుర్చుకోవడం చూసి తట్టుకోలేకపోయారు కొంతమంది.
ఏంటి చెల్లెమ్మ, మన మాధవి కోసం ఒక గొప్ప ఇంటి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి వచ్చారా? ఇదైతే చాలా సంతోషించాల్సిన విషయం. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొప్పింటి పిల్లలు ఎప్పుడూ మంచివాళ్ళు కాదు. వాళ్ళకి బయట చాలా చెడ్డ అలవాట్లు ఉంటాయని విన్నాను. అలాంటి వాళ్ళని మార్గంలో పెట్టేందుకు వాళ్ళ తల్లిదండ్రులు మనలాంటి పేద అమ్మాయిల ఇళ్ళకు వచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అవునక్క, నువ్వు చెప్పింది కూడా నిజమే. కానీ మాధవి వాళ్ళ నాన్న అన్ని వివరాలు తెలుసుకునే ఈ సంబంధానికి ఒప్పుకున్నాడు. అలానే ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడంతా వాతావరణం చూశాడు. అక్కడ అన్నీ బాగున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు మన అమ్మాయికి. ఈ విషయం అయితే మనందరం చాలా సంతోషించాల్సిన విషయం. మరి అబ్బాయి ఎలా ఉన్నాడు? బాగున్నాడా చూడ్డానికి? ఆయన వెళ్ళినప్పుడు అబ్బాయి ఇంటికాడ లేడంట, ఏదో చిన్న ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళున్నాడు అని చెప్పారు. కానీ అబ్బాయినైతే చూడలేదు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం మంచి వాళ్ళలా అనిపిస్తున్నారు. సరే అమ్మా, మీకు ఎలాంటి సహాయం కావాలన్నా మీరు మమ్మల్ని అడగొచ్చు. మాధవి మాకు కూడా కన్న కూతురు లాంటిదే కదా.
గ్రామాల్లో అయితే ఇలానే జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా పేద అమ్మాయి ఇండ్లలో పెళ్ళిళ్ళు అవుతున్నాయంటే ఆ గ్రామంలో వారంతా వచ్చి ఆ పెళ్లి పనుల్లో సహాయం చేస్తూ ఉంటారు. అలానే మాధవి పెళ్లి కూడా జరిగిపోతుంది. పెళ్లి చేసుకుని మాధవి ఇంకా తన భర్తతో కలిసి తన అత్తవారింటికి వెళ్తుంది. కానీ మాధవి వచ్చిన రెండో రోజే తన భర్త తను పెట్టుకున్న ఆశలన్నిటి మీద నీళ్లు చల్లేస్తాడు.
చూడమ్మా, నువ్వు చాలా గ్రామం నుంచి వచ్చావు. నాకు ఇలాంటి వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఈ పెళ్లి నా ఇష్ట ప్రకారమే జరగలేదు. నాకు ఇష్టం లేకుండానే ఈ పెళ్లి చేశారు. మా అమ్మ వాళ్ళకి ఇష్టమైన అమ్మాయి అయితేనే వాళ్ళు మంచి చెడ్డ చూసుకుంటుందని నిన్ను నాకు ఇచ్చి చేశారు. కానీ నువ్వు చెప్పినట్టు వినేదానికి నేను నీ చెప్పు చేతుల్లో ఉండే అబ్బాయిని కాదు. నన్ను ఎవరు ఆపినా, నన్ను ఎవరు కూడా కంట్రోల్ చేసినా నాకు అస్సలు నచ్చదు.
సరేనండి, మీరు ఎలా ఉండాలనుకుంటే అలానే ఉండండి. నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. నేను ఏమీ అనుకోను. మీకు నచ్చినట్టు మీరు ఉండొచ్చు. కానీ నాకు ఒక విషయం మీద మాత్రం చెప్పండి. మీ జీవితంలో ఇంకొక అమ్మాయి ఎవరైనా ఉన్నారా?
నిజానికి నా జీవితంలో ఎలాంటి అమ్మాయి లేదు. కానీ నా స్నేహితులంటే నాకు చాలా ఇష్టం. ఎక్కువ సమయం వాళ్ళతోనే గడుపుతూ ఉంటాను. వాళ్ళతో తిరగడం, తాగడం, ఆడటం ఇవన్నీ నాకు చాలా ఇష్టం. నేను పొద్దున ఎప్పటి వరకైనా పడుకొని ఉంటాను. రాత్రి ఇంటికి ఎప్పుడైనా వస్తాను. నువ్వు నన్ను అడిగేదానికి వీలు లేదు.
సరేనండి, మీకు ఎలా అనిపిస్తే అలానే చేయండి. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అదంతా విని రాహుల్ చాలా ఆనందిస్తాడు. కానీ రాహుల్ జీవితం మాత్రం మొదట ఎలా ఉందో పెళ్ళైన తర్వాత కూడా అలానే సాగుతుంది.
కానీ మాధవి విషయానికి వస్తే పూర్తి విరుద్ధం. పుట్టింట్లో ఎంతో ఆనందంగా ఉన్న మాధవి అత్తింట్లోకి వచ్చాక ప్రతి పని తానే చూసుకుంటూ ఇంట్లో ఎవరెవరికి ఏ అవసరాలున్నా కూడా తాను తెలుసుకుని ఆ అవసరాలను తీరుస్తూ చాలా బిజీ అయిపోతుంది ఇంట్లో పనులకి. నిజం చెప్పాలంటే మాధవి జీవితం పూర్తిగా. అమ్మా కోడలా, నీకు ఇక్కడ అంతా అనుకూలంగానే ఉంది కదా? అవును అత్తమ్మ, ఇక్కడ నాకు చాలా బాగుంది, చాలా అనుకూలంగా కూడా ఉంది. మీలాంటి వాళ్ళు ఉన్నన్ని రోజులు నాకు ఎలాంటి ఇబ్బంది వస్తుంది అత్తమ్మ?
నువ్వు చూస్తుంటే చాలా మంచిదానివిలా ఉన్నావమ్మా. కానీ మా రాహుల్ ప్రవర్తన విధానమే నీ పట్ల అస్సలు బాలేదు.
అదేం పర్వాలేదు అత్తమ్మ, ప్రతి ఒక్కరికి ఒక స్వభావం ఉంటుంది. అతని స్వభావం అలాంటిదైతే మనం మాత్రం ఏం చేయగలం? తన ఇష్ట ప్రకారమే కానివ్వండి. రాహుల్ అతని స్నేహితులతో కలిసి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టేవాడు. తమాషాగా వెళ్తున్న ఈ వ్యవహారం కొద్ది రోజులకి అలవాటుగా మారిపోతుంది. అలా ఆస్తి మొత్తాన్ని తీసుకువెళ్ళి బెట్టింగ్లో పెట్టేస్తాడు. ఈ విషయం గురించి ఒకరోజు తండ్రి కొడుకులకి బాగా గొడవలవుతాయి.
చిచి, నువ్వు నా కొడుకుగా చెప్పుకోవాలంటేనే సిగ్గేస్తుంది. నేనెంతో కష్టపడి సంపాదించిన ఈ ఆస్తిని మొత్తం నువ్వు బెట్టింగులు పెట్టి దీన్ని స్వాహా చేస్తున్నావు. ఒక్క పని పనికొచ్చే పని చెయ్యు. బెట్టింగ్ యాప్లు అంటూ ఉన్నదాన్ని మొత్తం నాశనం చేస్తున్నావు కదరా. సంపాదన సంపాదన అని బెట్టింగుల మీద పెట్టి ఆస్తిని మొత్తం నాశనం చేసి పెట్టావు ఇప్పటికే. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు.
అలా తండ్రి కొడుకులు ఇద్దరు గొడవ పడుతున్న సమయంలో మాధవిని చూడటానికి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వస్తాడు. రాహుల్ గురించి అంతా తెలుసుకున్న వాళ్ళ నాన్న చాలా బాధపడతాడు. వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
నన్ను క్షమించు తల్లి, ఈ అబ్బాయి ఎలాంటి వాడు ఏమిటని ఎవరిని అడగకుండా తెలుసుకోకుండానే ఈ అబ్బాయికి నిన్నిచ్చి కట్టబెట్టాను. ఆ చేతులారా నేనే పాపం చేశాను.
ఇందులో మీ తప్పేమీ లేదు నాన్న. నా తలరాతలో ఎలా రాసుంటే అలానే జరుగుతుంది. ఒకవేళ నా తలరాతలో ఇదే రాసుంటే దానికి మీరు మాత్రం ఏం చేయగలరు? మీరు ఎక్కువ ఆలోచించి బాధపడకండి. మా అత్త మామలైతే చాలా మంచి వాళ్ళు. వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు. మాధవి చెప్పిన విషయాలన్నీ విని వాళ్ళ నాన్న చేసేదేమీ లేక ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు.
అలా మాధవి తండ్రి ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్యతో చెప్తాడు.
ఎలాగోనయ్యా అంతా తెలిసిపోయి మంచిదే అయ్యింది. ఇలా చూడండి, మన ఇద్దరం ఉన్నాము. మనకి ఒక్కగాను ఒక్క కూతురు మన మాధవి. కాబట్టి మనకున్న ఇల్లు, ఆ కొంచెం పొలము అంతా ఆ పాపదే కదా. ఏమైనా పరిస్థితులు తారుమారైనా కూడా మన అమ్మాయి వాటిని సర్దు చేసుకుంటుందిలేండి.
ఇటు మాధవి అత్తగారింట్లో ఉండగా వాళ్ళ మామయ్యకి హార్ట్అటాక్ వస్తుంది. అందువలన అతను చనిపోతాడు. ఆ తర్వాత రాహుల్కి రెక్కలొచ్చినట్టు అయిపోతుంది. ఎవరూ ఎదురు చెప్పేవాళ్ళు లేకపోవడంతో తన ఇష్టానుసారంగా ఆస్తిని మొత్తం పాడు చేసేస్తాడు. వాళ్లకున్న ఆస్తులలో ఫ్యాక్టరీని మూత వేయిస్తారు. ఉన్న ఇల్లును కూడా తాకట్టు పెట్టేస్తాడు డబ్బు కోసం. ఉన్న డబ్బంతా అయిపోవడంతో ఒకరోజు మాధవి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
మాధవి, నీ బంగారు నగలు ఉన్నాయి కదా ఇంట్లో, అవి వెళ్ళి తీసుకోరా. నాకు కొంచెం పనుంది, నేను ఇక్కడే ఉంటా.
మీరు ఏ నగల గురించి మాట్లాడుతున్నారు?
అదే ఆ నగలు ఉన్నాయి కదా, మీ అమ్మ వాళ్ళు పెట్టిన నగలు, అవి ఇలా వెళ్ళి తీసుకోరా పో.
బుద్ధుందా కొంచెమైనా మీకు అసలు? మీరు సంపాదించేది ఎలాగో లేదు, ఆస్తినంతా నాశనం చేశారు. మామయ్య చనిపోయి ఒక సంవత్సరం అయిపోతుంది. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని చేసిన తప్పు తెలుసుకోండి. ఫ్యాక్టరీ చూస్తేమో మూతపడిపోయింది. ఇప్పుడు చూస్తే ఇల్లు కూడా తాకట్టు పెట్టేశారు. ఇప్పుడు చూస్తే మన పరిస్థితి రెండు పూట్ల అన్నం దొరికేది కూడా కష్టంగా ఉంది. ఈ సమయంలో మీరు వచ్చి ఆ నగలు కావాలని ఎలా చెప్తున్నారు?
నువ్వేమనుకుంటున్నావు అసలు? మనం ఏమైనా పేదవాళ్ళం అయిపోయామని అనుకుంటున్నావా?
లేదు రాహుల్, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. మేము అనుకోకుండా పేదవాళ్ళం కాలేదు, నీ వల్ల పేదవాళ్ళం అయిపోయాం. నువ్వు ఆస్తినంతా ఇలా చేయడం వల్ల మేము పేదవాళ్ళం అయిపోయాం. ఎప్పుడు చూసినా నీ స్నేహితులతో తిరుగుతూ ఉంటావు కదా, ఇప్పుడు డబ్బు అవసరమయ్యేసరికి నీ స్నేహితులు గుర్తు రాలేదా? ఆస్తి మొత్తం పోయేసరికి ఎటుపోయారు వాళ్ళు? వాళ్ళనే వెళ్ళి అడుగు, ఎంత కావాలో అంత ఇస్తారు కదా నీకు. నాకు అనిపిస్తుంది మీరు వాళ్ళని అడిగితే సహాయం ఎప్పుడైనా చేస్తారు కదా, వెళ్ళి అడగండి. మాధవి మాట్లాడిన మాటలకు రాహుల్ కోపంగా తన స్నేహితుల ఇంటికి వెళ్ళిపోతాడు.
అయ్యో రాహుల్, నీ కోసం ప్రాణం ఇచ్చినా తక్కువే. కానీ నేనేం చేశాను? నా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు. నా అకౌంట్ మా నాన్న సీల్ చేపిచ్చేశాడు, ఒక్క రూపాయి కూడా వాడేదానికి లేదు. సరేలే కార్తీక్, ఏం ఇబ్బంది లేదులే, ఇంకెవరినైనా వెళ్ళి అడుగుతాను.
అలా అని రాహుల్ ఇంకొక స్నేహితుడైన సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు.
అలా వెళ్ళగానే రాహుల్కు బయట నుంచి కొన్ని మాటలు వినిపిస్తూ ఉంటాయి.
మాకు నీ స్నేహితులు వద్దు, నువ్వు వద్దు, ఇప్పుడే వెళ్ళిపో ఇంట్లో నుంచి. ఇలాంటి వాళ్ళు ఇంట్లో కూడా ఉండకూడదు, పో, ఇప్పుడే వెళ్ళిపో. ఇల్లంతా నాశనం చేసి పెట్టావు.
ఆ మాటలన్నీ బయట నుంచి విన్న రాహుల్ తిరిగి వెళ్ళిపోతాడు. రాహుల్కి ఏం చేయాలో కూడా తెలీదు. రాహుల్ ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకుని ఉన్నాడో వాళ్ళు రాహుల్తో అడుగుతూ ఉంటారు. కానీ రాహుల్ ఎంత ప్రయత్నించినా ఒక్క రూపాయి కూడా దొరకదు. అలా రాత్రి అయిపోవడంతో రాహుల్ తన ఇంటికి వెళ్తాడు. ఇదిగోండి, ఇదైనా తినండి.
మాధవి, నాకు ఆకలిగా లేదు, నువ్వు దీన్ని తీసుకుని వెళ్ళు.
మిమ్మల్ని చూస్తుంటే డబ్బు దొరికినట్లేదే, కానీ మీ కోపాన్ని అన్నం మీద మాత్రం చూపించొద్దు. దీన్ని తినండి ఇప్పుడు. ఇప్పుడు కానీ తినకుంటే రేపు పొద్దున అన్నం దొరుకుతుందో లేదో కూడా నేను చెప్పలేను. మాధవి చెప్పిన మాటలు విని వెంటనే రాహుల్ తినడం ప్రారంభిస్తాడు. అలా రెండు ముద్దలు తినగానే రాహుల్ ఏడవటం మొదలు పెడతాడు. మీరిప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు?
అది కాదు మాధవి, ఈరోజు నా స్నేహితులందరినీ అడిగాను, ఒక్క రూపాయి కూడా దొరకలేదు. ఒక్కరు కూడా నాకు సహాయం చేయలేదు. నాకు ఇప్పుడే అర్థమైంది, మన ఇంట్లో ఉన్న డబ్బునంతా తీసుకువెళ్ళి నేను ఎలా నాశనం చేసి ఖర్చులు పెట్టేశాను. నాన్నగారు ఫ్యాక్టరీ, ఇల్లు, ఇంకా ఆయన పేరు అన్నీ చెడగొట్టేశాను.
ఇదంతా నువ్వే అంటున్నావా రాహుల్? నిన్ను చూస్తుంటే చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతున్నట్టున్నావు.
మాధవి, నాతో తప్పు అయిపోయింది. చాలా పెద్ద తప్పు చేశాను. ఈరోజు నా చేతులతోనే అంతా పోగొట్టేశాను. ఇప్పుడే అనిపిస్తుంది నేను అందరి మీద ఎంత చెడ్డగా ప్రవర్తించానో. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నాకు అనిపిస్తుంది నాకు ఇప్పుడే ఆత్మహత్య చేసుకోవాలని. నేను ఒక్క నిమిషం కూడా బ్రతకను. కానీ మాధవి, ఒక చిన్న హెల్ప్ చెయ్యి. నేను చనిపోయాక మా అమ్మను బాగా చూసుకో నువ్వు.
ఏంటి రాహుల్ అలా మాట్లాడుతున్నావు? పిచ్చేమైనా వచ్చిందా నీకు? ఒక తప్పు తెలియకుండానే చేశావు. ఆ తప్పు వల్ల ఇప్పుడు మన ఆస్తంతా పోయి ఇప్పుడు ఈ పేదరికాన్ని అనుభవిస్తున్నావు. మళ్ళీ తెలిసి తెలిసి ఇంకో తప్పు కూడా చేయాలంటున్నావు. ఇప్పుడేమంటే ఆత్మహత్య చేసుకోవాలని ఇంకో తప్పు గురించి ఆలోచిస్తున్నావు. మళ్ళీ మీ అమ్మని నన్ను చూసుకోమని చెప్తున్నావు. ఒకసారి ఆలోచించు, మీ అమ్మ ఆరోగ్యం గురించి నేను సరిగ్గా పట్టించుకోకపోతే? నేనే ఒక పేదింటి ఆడపిల్లని, ఇంత పెద్ద ఇంటికి కోడలుగా వచ్చాను. ఎక్కువ కూడా చదువుకోనే లేదు. ఏ భరోసాతో మీ అమ్మని నా దగ్గర వదిలి నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు?
సరే అయితే నువ్వే చెప్పు, నేనేం చేశాను ఇప్పుడున్న పరిస్థితుల్లో?
కష్టం చెయ్యండి. ఏ తప్పైతే జరిగిపోయిందో దానిని సరిదిద్దుకోండి. మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్నేహాన్ని విడిచిపెట్టండి ఇప్పటికైనా. ఇప్పుడున్న మన పరిస్థితుల్లో మీ అమ్మ కోసము ఇంకా మన కోసము ఏం చేస్తే బాగుంటుందో దాని మీద దృష్టి పెట్టండి.
ఇప్పుడు చూస్తే నాన్నగారి ఫ్యాక్టరీ కూడా మూతపడిపోయింది. ఇప్పుడు నాకు ఏ పని దొరుకుతుంది? ఇప్పుడు గనక నేను బయటికి వెళ్ళానంటే అందరూ ఏమనుకుంటారు? నా వల్లే నాన్నగారు చనిపోయారు, నేనే ఇంటిని ఇలా గుల్ల చేశానని అనుకోరు. ఇప్పుడు నేనేం చేశాను? అంతా ఎలా మార్చగలను ఇప్పుడు?
ఒకవేళ నేను ఇప్పుడు ఏమైనా సలహా ఇస్తే నా సలహా మీరు తీసుకుంటారా?
ఖచ్చితంగా నువ్వు ఏం చెప్పినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
నాకు అర్థమవుతుందండి మీరు చెప్పింది. మీ మీద ఎవరు కూడా నమ్మకం పెట్టుకోరు ఇప్పుడు. అందుకని మీరు ఇప్పుడు నాతో పాటు మా ఊరికి రండి. మా నాన్న దగ్గర కొంచెం భూమి అనేది ఉంది. ఆ పొలంలో మీరు వ్యవసాయం చేయండి, కష్టం చెయ్యండి, దాని మీద డబ్బు సంపాదించండి. నేనే ఎక్కడున్నా కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక పెద్ద భవనంలో ఉన్నా ఒకటే, చిన్న గుడిసెలో ఉన్నా ఒకటే.
ఇదంతా నా వల్ల అవుతుందా? నేను చేయగలనా?
ఖచ్చితంగా అవుతుంది. మీకు అంత ధైర్యం ఉంది, మీకు అంత సత్తా కూడా ఉంది. ఏ తప్పైతే జరిగిందో అది మీ చేతులతోనే జరిగింది. మంచి జరిగినా కూడా మీ చేతుల మీదే జరగాలి.
కానీ అమ్మా, ఈడైతే ఎప్పుడు కూడా పొలం పనులు చేయలేదు కదా.
అది కాదత్తయ్య, బెట్టింగ్ యాప్స్ అంతా ఆడారు కదా, అప్పుడు ఎవరైనా నేర్పించారా? ఈయనే నేర్చుకున్నారు కదా. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా వ్యవసాయం చేయడం నేర్చుకుంటారులేండి. తర్వాతి రోజు మాధవి తన అత్త మరియు భర్తతో కలిసి తన అమ్మగారింటికి బయలుదేరుతుంది. అప్పుడే జరిగిందంతా వాళ్ళ అమ్మా నాన్నలకు వివరిస్తుంది.
పరిస్థితులన్నీ ఎప్పుడు చక్కపడతాయో అప్పుడే వెళ్ళండమ్మా. అప్పుడు వరకు మా ఇంట్లోనే ఉండండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. వ్యవసాయం ఎలా చేయాలో నేను నేర్పిస్తాను అల్లుడు గారికి. మేం చనిపోయాక తనదే కదమ్మా ఇదంతా. మేమెంత కష్టం చేసినా మా మాధవి కోసమే కదా.
రాహుల్కి చాలా సిగ్గేస్తుంది. తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపడతాడు. అలా రాహుల్ రాత్రి పగలు కష్టపడి వ్యవసాయం చేయడం నేర్చుకున్నాడు. తాను చేసిన కష్టానికి పొలంలో వచ్చిన పంటను చూసి చాలా సంతోషిస్తాడు. పంటను అమ్మగా వచ్చిన డబ్బును చూసి రాహుల్ చాలా సంతోషిస్తాడు.
ఈ డబ్బు నేను కష్టం చేయగా వచ్చింది. ఇప్పుడే తెలుస్తుంది ఎంత కష్టం చేస్తే డబ్బులు వస్తాయని. మా నాన్న కూడా ఇంతే కష్టం చేసి డబ్బు సంపాదించి పెడితే నేను వాటిని రకరకాలుగా వాడి గుల్ల చేసేసాను. ఇప్పుడే అర్థమవుతుంది నాన్న నన్ను ఎందుకు అంతలా తిట్టేవాడు అని.
అర్థమైందా రాహుల్, ఇన్ని రోజులు మీ నాన్న ఎందుకు తిడుతున్నాడు అని? ఈరోజు మీకు అర్థమైందనుకుంటా, కష్టం చేసిన డబ్బుకు ఎంత విలువ ఉంటుందో. అప్పుడే మాధవి వాళ్ళ అత్త అక్కడికి వస్తుంది.
అర్థమైందా రాహుల్, నేను ఒక పేదింటి అమ్మాయిని నా ఇంటికి కోడలుగా ఎందుకు తెచ్చుకున్నానో? ఎందుకంటే ఆ అమ్మాయికి డబ్బు విలువ బాగా తెలుసు. మన ఇంటికి మనం బయలుదేరదామా ఇంకా?
కానీ అమ్మా, ఆ ఇంటిని మనం తాకట్టు పెట్టేశాం కదా.
నా తెలివైన కోడలు ఉండగా అలాంటివన్నీ జరుగుతాయా?
అదే సమయంలో మాధవి అమ్మా నాన్న కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు ఇలా అంటారు, మాధవి ఇంకా వాళ్ళ అత్తగారు వాళ్లకున్న నగలన్నీ అమ్మేసి ఆ ఫ్యాక్టరీని మరియు ఆ ఇంటిని తిరిగి దక్కించుకున్నారు అని. ఇదంతా రాహుల్ని ఒక మార్గంకి తెచ్చేందుకు వాళ్ళు ఆడిన డ్రామాని తెలియచేశారు. తప్పు తెలుసుకున్న రాహుల్ చాలా బాధపడతాడు. ఇంకా వాళ్ళందరినీ క్షమాపణలు కూడా అడుగుతాడు.
మీ అందరినీ నేను క్షమాపణలు కోరుతున్నాను. మీ అందరినీ చాలా ఇబ్బంది పెట్టాను నా పనుల వల్ల. ఇప్పుడే తెలిసింది కష్టం చేసిన డబ్బుకు ఎంత విలువ ఉంటుందో. ఇంక నుంచి నేను చాలా కష్టపడతాను. మాధవి, ఇంకా నీకు సంతోషంతోనే ఉంటుంది ప్రతి జీవితంలోనూ.
ఇదంతా విని మాధవి తల్లిదండ్రులు వాళ్ళిద్దరికి జీవితాంతం ఆనందాలు సుఖ సంతోషాలతో ఉండాలని దీవిస్తారు. మాధవి అత్త ఇంకా భర్తతో కలిసి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా రాహుల్ ఎంతో కష్టంతో ఆ ఫ్యాక్టరీని అంతా చూసుకుంటూ తానే సొంతంగా నడిపిస్తూ ఉంటాడు. మళ్ళీ ఒక్కసారిగా వాళ్ళంతా ధనవంతులైపోతారు. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.